మంగళవారం అండి ఈరోజు. ఈరోజు పదకొండు మిరియాలతో ఇలా చేయండి. పదకొండు మిరియాలతో ఇలా చేస్తే చాలండి, పదకొండు నిమిషాల్లో మీరు అద్భుతాలు చూస్తారని చెప్పవచ్చండి. మిరియాల గురించి మనందరికీ తెలిసిందే కదా. మిరియాలతో ఏ పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది, అద్భుత పరిహారం వస్తుంది అని పురాణాలు మనకు చెబుతున్నాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే మిరియాలతో ఇలా చేయండి. ఇలా చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మిరియాలు కష్టాలను తొలగించి అనేక రకాల దుష్ట శక్తుల నుండి మనల్ని బయటపడేస్తాయి. దుఃఖాలు దరిద్రాలు రాకుండా ఉండడానికి కూడా మిరియాల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి మిరియాలతో ఈ పరిహారం తప్పక ఆచరించండి. మిరియాలే కదా అని చెప్పి చిన్ని చూపు చూస్తాం, కానీ శాస్త్రాల్లో మిరియాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మిరియాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా ఆ ఘాటన్నా సరే అమ్మవారికి చాలా ఇష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి అన్నమాట. అలానే వచ్చేసి మిరియాలతో మనం ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది అన్నమాట. అది చూసి ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. కేవలం మన ఇంటిలో ఉండే మిరియాలతో మన ఇంట్లో ఉండే సమస్యలు తొలగించుకోవచ్చు. ఇది ఏంటంటే మన ఇంట్లో ఉండే సమస్యలను తొలగించుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. వ్యాపార స్థలాల్లో కానీ ఇంట్లో కానీ అధిక ఇబ్బందులతో సతమతమవుతున్న మీరు అధికంగా అనుభవిస్తున్న పదకొండు మిరియాలతో మీరు చెప్పుకునే ఈ పరిహారం మంగళవారం తిథి రోజున ఆచరించండి. అలా గనక చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవడం ఖాయమని చెప్పవచ్చు. ముందుగా ఏంటంటే మనం ఈ పరిహారం ఏ విధంగా చేస్తే ఎలాంటి శుభ ఫలితం కలుగుతుందో తెలుసుకుందామండి. ఈ విధంగా చేయటం వల్ల మనకి చాలా మంచి ఫలితం అనేది వస్తుందనే చెప్పాలండి. మనకి ఇది చేయటం వల్ల టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందని చెప్పవచ్చు. దీన్ని చక్కగా ఆచరించండి. ఈ విధంగా చేసినట్లయితే మనం ఇంట్లో పిల్లలం, భార్యాభర్తలం అందరం చక్కగా ఉంటాము చక్కగా ఉంటాము మన జీవితం బాగా సాగుతూ ఉంటుంది. మధ్యలో ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఉన్నట్టుండి అంతా గందరగోళంగా మారిపోతుంది. పిల్లలు అది నవ్వుల నవ్వులుగా కొట్టుకునే స్థాయికి వచ్చేస్తూ ఉంటామండి. ఇంటిలో ఉన్నట్టుండి ఏంటంటే అందరికీ ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఒకరి తర్వాత ఒకరు ఒకరు జబ్బు పడుతూ ఉంటాం. ఇంట్లో అస్సలు ఆనందం ఉండదు. ఎప్పుడు చూసినా దుఃఖం, దారిద్ర్యం రెండు ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. ఇంటి పరంగా మనకి కలిసి రావడం అనేది చాలా వరకు కూడా అవస్థలు పడుతూ ఉంటామండి. ఏంటి నిన్నటిదాకా బాగానే ఉన్నాం, ఈరోజు ఎందుకు జరుగుతుంది, ఈరోజు ఏంటి తలరాత ఇలా మారిపోయింది, ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి బాధపడుతూ ఉన్నట్లయితే, లేక ఇంటి పరంగా ఏం కలిసి రావట్లేదు, ఇంట్లో చాలా ఇబ్బందులు పడుతున్నామండి, ఇంతవరకు ఈ మంచి ఇంట్లో ఉండేవాళ్ళం, ఆ ఇంట్లో ఖాళీ చేసి వేరే ఇంటికి వచ్చినాక పరిస్థితి దారుణంగా అయిపోయింది, ఏం చేయాలి అని చెప్పి మీరు భావిస్తున్నా సరే ఆ విధంగా కూడా మీరు పరిహారం చేయవచ్చు. అలానే కాకుండా ఇల్లు బాగా కలిసి వచ్చి ఇంటి వాతావరణం బాగా ఉండి సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా కుటుంబంతో కలిసి ఉండాలి అన్నా సరే ఈ పరిహారం చేయవచ్చండి. ముఖ్యంగా ఇంటి పరంగా ఇల్లు బాగుంటే మనకి ఏంటంటే ఇల్లు మనకి అనుకూలిస్తే మన ఇల్లు మనకు బలాన్ని ఇస్తుంది అన్నమాట. ఆ బలంతో మనం చక్కగా ముందుకు వెళ్ళిపోతాం. ఇల్లు బాగుంది అనుకుంటే మనం బాగుంటాం.
చాలా మంచిగా వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంట్లోనే సమస్యలు, గొడవలు, కష్టాలు ఉంటే మనం బయటికి వెళ్ళి పని చేసుకోలేము, అలానే కష్టపడలేము. మన ధ్యాస అంతా కూడా ఇంటి మీదే ఉంటుంది కదా. కాబట్టి ఇంట్లోనే ఉండే కొన్ని విధి విధానాలను మనం ఆచరించాలి. ఇంట్లో కొన్ని ఉండే ప్రతికూల శక్తులను మనం బయటకు పంపించుకోవాల్సి ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంట్లో ఇల్లు అన్నీ భరించదు. ఇల్లు కూడా కొన్ని మాత్రమే భరిస్తుంది, కొన్నింటిని భరించలేదు. భరించినప్పుడు ఏం చేస్తుందంటే మనకు దుష్ఫలితాలు వస్తాయి. ఇల్లు భరించినప్పుడు మనకు ఆనందకరమైన ఫలితాలు వస్తాయి. ఇల్లు ఎప్పుడైతే మనకు అనుకూలిస్తుందో అప్పుడు మనకు సుఖం, సమృద్ధి వస్తుంది అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఇల్లు అనుకూలించాలన్నా, ఇంట్లో ఉండే ఇబ్బందులు తొలగిపోయి చక్కటి యోగం ప్రాప్తించాలి అన్నా, పిల్లలతో చక్కగా సంతోషంగా గడపాలి అన్నా సరే అండి, అద్దె ఇల్లైనా పర్వాలేదు, సొంత ఇల్లైనా పర్వాలేదండి. మీ ఇల్లు మీకు అనుకూలించేలాగా ఈ పరిహారం చేయండి. దీనికి ఖచ్చితంగా పదకొండు మిరియాలు కావాలి, కర్పూరం కావాలండి. నార్మల్గా కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, వాటిని తీసుకుంటే సరిపోతుందండి. ఇవి రెండు కావాలి. మంగళవారం పూట చక్కగా ఏంటంటే ఈ పరిహారం ఆచరించడం వల్ల చాలా అద్భుత ఫలితం వస్తుంది. అది చూసి ఆశ్చర్యపోతూ ఉంటాం. ఎందుకని మీకు సందేహం రావచ్చండి. మంగళవారం రోజు ఏంటంటే మిరియాలతో మనం ఇంటిలో ధూపం చూపించాలి. అలా ధూపం చూపించడం వల్ల ఇంటిలో ఉండే దుష్ట శక్తులు, దుష్ట ప్రభావాలు, అనేక ఇబ్బందులు, దోషాలు, దిష్టి, దరిద్రం అన్నీ పోతాయి. మంది ఏడుప వల్ల, మంది కనుదృష్టి వల్ల, మనం అంటే గిట్టని వారు, వాడు చేసే చెడు ప్రయోగాల వల్ల, మన ఇంట్లో మంచివారు చెడువారు వచ్చిన వాళ్ళ కూడా, వాళ్ళ ద్వారా వచ్చే చెడు వల్ల కూడా మనకి ఈ సమస్యలు అనేవి తలెత్తుతాయండి. ఇలా మనకు వేసినప్పుడు చాలా ఇబ్బందులు కలిగి మన ఇంట్లో గొడవలు, ఆరోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయని ఇవి అర్థం చేసుకోలేక మనం బాధపడుతూ ఉంటాం కదా. కానీ ముఖ్యంగా చెప్పాలి అంటే మనం ఇల్లు భరించలేక మన కష్టాలను ఇస్తుందని అర్థం చేసుకోవాలి. మనం అంటే గిట్టని వారు, మన పని ఏడ్చేవారు, మన జీవితాన్ని ఇలా మార్చారు అని చెప్పి అర్థం చేసుకోవాలండి. ఈ మిరియాల పరిహారం అంటే మంగళవారం చేసుకోండి. మంగళవారం పూట ఈ పరిహారం కనుక చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఏం లేదండి, ధూపం వేసే దాంట్లో పదకొండు మిరియాలు, కర్పూరము వేసేసి చక్కగా వెలిగించి ప్రతి గదిలో చూపించండి. ఏ అయినా సరే ఇబ్బంది ఉందంటే త్వరగా వెళ్ళిపోతుంది. ఒకసారి చేస్తే కొంచెం ఫలితం వస్తే మూడు మంగళవారాలు చేయండి. మంగళవారం చాలా మంచిదండి. మంగళవారం అంటే భయపడుతూ ఉంటారు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మంగళవారం పూట ఈ పరిహారం చేయండి. తెల్లవారేసరికల్లా మీ తలరాత మారిపోతుంది, అద్భుత ఫలితం రావడానికి ఉంటుంది అని చెప్పి ఆశ్చర్యపోతారు. ఏం లేదండి, గుర్తుపెట్టుకుని మనం చక్కగా స చేయాలండి. ఈవినింగ్ టైంలో మంగళవారం కనుక చేసినట్లయితే మంచి ఫలితం కలుగుతుంది. మీరు ఆశ్చర్యపోతారు. ఇంట్లో ఎంత సంతోషంగా ఉంటారంటే మనం చెప్పుకోలేం, అంత బాగుంటుంది. మా ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంది, మా ఇల్లు ఎంత చక్కగా అనుకూలిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఏంటంటే చక్కగా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ విధంగా ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మిరియాలే కదా అని చెప్పి చాలామంది మిరియాలతో ఏం జరుగుతుంది, మిరియాలతో చేస్తే ఫలితాలు వస్తాయా అంటుంటారు. కానీ మీరు చేస్తేనే కదా తెలిసేది. కాబట్టి పదకొండు మిరియాలు, పదకొండు కర్పూర బిళ్ళలు తీసుకుని వెలిగించి గదులు అన్ని గదుల్లో చూపించండి.
కొంచెమే కాలుతుంది. ఆ పొగ చాలండి మీ ఇంట్లో ఉండేటువంటి బాధని, దుఃఖాన్ని, దరిద్రాన్ని పోగొట్టడానికి ఆ చి కొంచెం పొగ చాలండి అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఇలా ఆచరించి మంచి శుభ ఫలితాలు పొందండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకుని, ఇన్నిసార్లు చెప్పుకుంటాం కదా, ఇతరులతో మనం ఇవి చెప్పుకోకూడదండి. కొన్ని కొన్ని పరిహారాలు ఏంటంటే ఇతరులకు చెప్పడం వల్ల అవి పనిచేయవండి. కాబట్టి ఇతరులకు చెప్పుకోకుండా మీ సొంతంగా మీరు చేసుకోండి. మూడో వ్యక్తికి మనం ఈ పనులు చేస్తున్నామని చెప్పకూడదు. మనం ఈ వీడియోలో చూసి పరిహారం చేసుకుంటే మనలో పెట్టుకోవాలి. కానీ ఇలా చేసా, మీరు చెయ్యండి, ఇలా జరుగుతుంది అని చెప్పి వారికి జరగకపోవచ్చు. మనకి జరుగుతుందని మనం చేస్తాం, అది వారికి జరగక బెడిసి కొట్టిందనుకో, అప్పుడు వారి స్థితిగతులను బట్టి ఆ పరిహారం అనుకూలిస్తుందో అనుకూలించదో మనకు తెలియదు. కాబట్టి ఏంటంటే మీకు అనుకూలిస్తే మీరు ఖచ్చితంగా చేయండి. అనుకూలించడం అంటే ఏం ఉండదండి. మన ఇల్లు బాగుందనుకో, వారు పరిహారం చేస్తే పెద్దగా ఫలితాలు కనిపించవు. మీ ఇల్లు బాగాలేదు కాబట్టి మీ ఇంట్లో చేస్తే ఫలితం కనిపిస్తుంది. ఇలా మనం అర్థం చేసుకుని పరిహారం చేయాలి. ఇతరులతో చెప్పుకుంటే వారి దిష్టి ఎక్కువగా తాకి మనకి ఉంచేటువంటి ఫలితం కూడా రాకుండా పోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ విధంగా ఆచరించండి. ఇంకా వ్యాపార స్థలాల్లో కూడా ఈ పొగ వేసుకున్న తర్వాత మిరియాలు ఏంటంటే అలానే ఉంచేయండి. మళ్ళీ నెక్స్ట్ మంగళవారం కూడా కనీసం ఎక్కువ బాధలు ఉంటే మూడు లేదా ఐదు మంగళవారాలు ఖచ్చితంగా ఆచరించండి. సాయంత్రం పూట చేయండి. సాయంత్రం ఐదు నలభై ఐదు నుంచి రాత్రి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా చేసుకోవచ్చండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఈ పరిహారం ఈ విధంగా ఆచరించండి. మూడు లేదా ఐదు మంగళవారాలు చేయండి. కొంచెం కష్టం ఎక్కువ బాధగా ఉంది అంటే మూడు మంగళవారాలు చేయండి. లేకపోతే బాగా ఎక్కువగా ఉంది అండి, పిల్లల మాట వినకపోవటం, భర్తలను గౌరవించకపోవటం, ఇబ్బందులు రావటం, ఎప్పుడు చూసినా ఏదో రకమైన సమస్యలతో బాధపడిపోవడం, ఇలాంటివి ఇల్లు కూడా స అనుకూలించట్లేదు, ఇంట్లో ఉన్నప్పుడు సంతోషం లేదు అనుకుంటూ ఉన్నప్పుడు ఏ అలాంటి వాళ్ళు ఏడు మంగళవారాలు చేయండి. ఆ విధంగా చేయటం వల్ల కూడా ఫలితం వస్తుంది. ఈ విధంగా ఆచరించండి. వ్యాపార పరంగా చేసేవాళ్ళు ఈ పరిహారం చేయండి. ఈ విధంగా చేస్తే కూడా మీరు పువ్వులు ఆరు కాయలుగా కూడా మీ వ్యాపారం సాగుతుందండి. ఏ వ్యాపారమైనా సరే, కిరాణాలు, బ్యాంగిల్స్ షాపు, ఏ అయినా సరే, ఏ వ్యాపారమైనా సరే, చిన్నదైనా పెద్దదైనా నడవట్లేదు, వ్యాపారం సాగట్లేదు, వ్యాపారంలో ఆటంకాలు, అడ్డంకులు, చికాకులు, చిరాకులు చాలా ఎక్కువగా ఉన్నాయండి, వ్యాపార పరంగా అస్సలు బాగోట్లేదు అని మీరు కనుక భావించినట్లయితే ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. దీనికంటూ పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఒక్క మిరియాల ప్యాకెట్ తెచ్చుకుంటే తెచ్చుకుంటండి. ఆ మిరియాలతో మనం ఎన్నో పరిహారాలు చేసుకోవచ్చండి. మిరియాల్లో శాస్త్రాలు చాలా ప్రాధాన్యతలు ఇస్తాయండి. లక్ష్మీదేవికి ఇష్టమైందిగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఆర్థిక సమస్యల నుంచి మనం బయటపడడానికి, అనేక సమస్యలను ఇబ్బంది నుంచి బయటపడడానికి, మన యోగం ప్రాప్తించడానికి, మంచి రిజల్ట్ రావడానికి మిరియాల పరిహారం బాగా ఉపయోగపడుతుంది. మనం ప్రతి నిత్యం కూడా ఏం చేయాలి అంటే మనం వ్యాపారం చేస్తున్నాం అనుకోండి, షాప్ ఉంటుంది. షాప్ మూసేటప్పుడు చిల్లని తెల్లని కాగితం అయినా సరే షాప్ ముందు పెట్టి కాల్చేయాలండి. అలా కాల్చడం వల్ల ఏం జరుగుతుందంటే మన షాప్కి మంచివారు వస్తారు, చెడువారు వస్తారు. అలానే మనం గమనించలేము, గ్రహించలేము. మనకి కస్టమర్స్ రావాలి, వ్యాపారం సాగాలి అనుకుంటాం కానీ వారి యొక్క వారితో పాటు చెడు కూడా వస్తుంది కదా. అలా చెడు వచ్చినప్పుడు కొన్ని వ్యాపారాలు అనేవి దెబ్బతింటూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా ఒక తెల్లని కాగితాన్ని కాల్చి అక్కడ పడేసేయండి, వదిలేసి వెళ్ళిపోండి. ఈ విధంగా చేసినట్లయితే వ్యాపారం బాగా సాగడానికి అవకాశం ఉంటుంది. ఏ వ్యాపారమైనా, ఏ షాప్ అయినా సరే, వెల్డింగ్ షాప్ అయినా, స్టీల్ షాప్ అయినా, ఏదైనా సరే అండి, మీరు షాప్ మూసేటప్పుడు ఇలా చేయండి. ఇంకా తర్వాత మిరియాల పరిహారం కూడా ఆచరించండి. ఉన్నటువంటి వ్యాపారంలో ఇబ్బందులు, ఆటంకాలు ఇలాంటివి అన్నీ వచ్చినా కూడా ఏం అర్థం కాదు. దీనిపైన ఆధారపడి వ్యాపారం చేస్తూ ఉంటాం. అదే మన భవిష్యత్తు, అదే తిండి పెడుతుంది కదా. అలాంటి వ్యాపారాన్ని వదులుకోలేం కాబట్టి వ్యాపారం బాగా సాగాలి అంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటించాలి. అలా పాటిస్తే ఏంటంటే చెడు వెళ్ళిపోయి మనకి మంచి జరిగి మంచి శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. కాబట్టి ఆచరించి మంచి శుభ ఫలితాలు పొంది మన జీవితాన్ని మార్చుకొని మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం మంగళవారం చేయండి. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి మనం ఏ పరిహారం చేసినా అది తుడిచిపెట్టుకుపోవడానికి అవకాశం ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించి ఫలితాన్ని పొందండి, ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.